తాంబూలపూరితముఖీ దాడిమీ కుసుమప్రభా మృగాక్షీ మోహినీ ముఖ్యా మృడానీ మిత్రరూపిణీ.
తాంబూల పూరితముఖి, తాంబూలము చేత నిండి పండిన నోరు కలది. అమ్మ తాంబూలం వేసుకుంది అంటే ఇంట్లో మిగతా వారంతా కడుపు నిండా భోజనం చేశారని అర్థం. మన అమ్మ అన్నపూర్ణేశ్వరి ఎనభై నాలుగు లక్షల జీవరాశులను పోషిస్తుంది. ఆవిడ తాంబూల చర్వణం దీనికి నిదర్శనం. ఈ తాంబూల పూరితముఖి నామము నుండి నిఖిలేశ్వరి నామం వరకు ధ్యానములో భావన చేసేందుకు అమ్మవారి మరికొన్ని లక్షణాలు చెప్పబడినవి. దాడిమీ కుసుమప్రభ, దానిమ్మ పువ్వు ప్రభతో విరాజిల్లునది. దాడిమీ పుష్పం అనగా దానిమ్మ పువ్వు. దాడిమీ పుష్పం చాలా రమణీయంగా అరుణారుణ వర్ణంతో శోభాయమానంగా ఉంటుంది. సర్వారుణ అయిన అమ్మవారి తేజఃప్రభ నూటికి నూరు పాళ్ళు దానిమ్మ పువ్వు ప్రభ ఒకే రకంగా ఉంటాయి. ఈ పువ్వు ఇచ్చే పళ్ళు నిండుగా దృఢంగా ఉండి వాటిలో బీజాలు చక్కని ఆరోగ్యాన్ని, పళ్ళ చిగుళ్లకు గట్టిదనాన్ని, శోభను చేకూరుస్తాయి. ఇంతకు పూర్వం చెప్పిన తాంబూల పూరితముఖి నామానికి ఈ నామం అనుబంధంగా ఉండి ఈ రెండు నామాలు అమ్మవారి అరుణారుణ ప్రభ పరిపూర్ణ వికాసాన్ని వివరించడానికి దోహదపడతాయి. మృగాక్షి ఆడలేడి కన్నులకు ఉండే లక్షణాలు గల కళ్ళు గలది. మృగము అంటే జంతువు అనే అర్థం కాకుండా ప్రత్యేకంగా లేడీ లేదా జింక అనే అర్థం కూడా ఉంది. లేడి కన్నులు చైతన్యవంతంగా, విశాలంగా, అందంగా, ఆకర్షణీయంగా, అమాయకంగానూ ఒక విధమైన జాగృతి లక్షణముతో ఉంటాయి. ఈ లక్షణాలన్నీ అమ్మవారి కళ్ళకు ఉంటాయి. మృగం అంటే వెతుకుట అనే అర్థం కూడా ఉంది. అక్షి అంటే కన్ను కాబట్టి మృగాక్షి అంటే వెతుకుతూ ఉండే కన్నులు కలది అని అర్థం. ఆపదలో ఉన్న తన బిడ్డలైన జీవులను కాపాడడం కోసం వెతికే కళ్ళు అనవచ్చు. తనను పూర్తిగా నమ్మి శరణాగతులై ఆరాధించే భక్తుల్ని వెదికే కళ్ళు కావచ్చు. తన భక్తులను ఇబ్బంది పెట్టే దుష్టులను వెదికే కళ్ళు కావచ్చు. యావత్ సృష్టిలో సూక్ష్మాతి సూక్ష్మంగా అంతర్లీనంగా ఉండే సర్వాంతర్యామి అయిన ఈశ్వరుని వెతికే కళ్ళు కావచ్చు. మృగా పదం మార్గాన్ని కూడా సూచిస్తుంది. మృగాక్షి అంటే మార్గాన్ని సూచించే కన్నులు కలది అని అర్థం వస్తుంది కాబట్టి జీవితంలో ఆచరించవలసిన పద్ధతులను, మార్గాలను, ధ్యేయాలను సూచించే కన్నులు కలది అమ్మవారు. అంటే అమ్మవారు అందరికీ మార్గనిర్దేశకురాలు అన్నమాట.
మోహిని మోహమును కలగజేయనది. మోహము అంటే భ్రమ. మోహనము అంటే ఏదో మనకు దక్కుతుందని మనలను భ్రమ పెట్టి మనచే పని చేయించడం. కాబట్టి మోహనం అంటే మాయ అని కూడా చెప్పుకొనవచ్చును. చందమామ రావే అంటూ పిల్లలకు భోజనం పెట్టడం లాంటిది. ఆహారం శరీర పోషణకు అవసరమనే జ్ఞానము లేని పిల్లలకు చందమామ రావే అనడం మోహన ప్రక్రియ. ఈ మోహానికి బీజాక్షరం మాయాబీజమైన హ్రీం అవుతుంది. ఈ హ్రీంలో హ, రా, ఈం అనే అక్షరాలు ఉన్నాయి. ఇవి వరుసగా నిశ్వాసాన్ని, నాదాన్ని, శక్తిని సూచిస్తాయి. ఈశ్వరుడు జగత్తంతా నిండి ఉన్నప్పటికీ ఆ ఈశ్వరుడు కనబడకుండా పంచభూతాలే కనబడేట్టు చేయడం కూడా అమ్మవారి మోహన ప్రక్రియ కిందకే వస్తుంది. ముఖ్య ముఖ్యురాలు ముఖము నుండి పనిచేస్తుంది కాబట్టి అమ్మవారు ముఖ్య. ముఖము అంటే నోరు అనే అర్థం కూడా ఉంది. ప్రధానంగా అమ్మవారు వాగ్దేవి. అమ్మవారు వాక్ ప్రపంచానికి ఎలా ప్రథమురాలో ముఖ్యమో భౌతిక ప్రపంచానికి కూడా అలాగే ముఖ్యమైనది. భౌతిక లోకానికి ముందు వెలుగులోకము, దానికి ముందు నాదలోకము ఉంటాయి. నాదములోంచి యావత్ ప్రపంచం ఉద్భవించింది కాబట్టి ఆ నాదము ముఖము నుండి వ్యక్తమవుతుంది కాబట్టి అమ్మవారు వాగ్దేవత కాబట్టి అమ్మవారికి ముఖ్య అనే నామం బిరుదునామంగా వచ్చింది. మృడాని మృడుని పత్ని. ఎల్లవేళలయందు ఆత్మజ్ఞానంలో తేలియుండేవాడు మృడుడు, ఆనంద స్వరూపుడు. భౌతిక ప్రపంచమంతా తనలోకి లీనమైపోయినా దానికి అతీతంగా సాక్షిభూతుడిగా ఉన్నవాడు కాబట్టి సదాశివుణ్ణి మృడుడు అంటారు. ఆ మృడుని యొక్క శక్తి మృడాని. ఇక్కడ రెండు వందల పదకొండో నామమైన మృడప్రియను గుర్తు చేసుకోవాలి. మిత్రరూపిణి మిత్రుడని పిలువబడే సూర్యుని రూపముగా ఉంది. సర్వలోకాలకు తన వెలుగుల శక్తిని వెదజల్లి జీవనకారకుడయ్యేవాడు కాబట్టి సూర్యుని మిత్రుడు అంటారు. మితి అంటే కొలత అని అర్థం. సూర్యోదయంతోనే ప్రతిరోజు కాలాన్ని లెక్కించడం ప్రారంభిస్తాం. పంచాంగంలో వారం, వర్జం, తిథి, నక్షత్రం, కరణం, యోగం వంటి విషయాలు సూర్యోదయంతోనే ఉంటాయి. అమ్మవారు భానుమండల మధ్యస్థ ఉద్యద్భాను సహస్రాభ కాబట్టి అమ్మవారిని మిత్రరూపిణి అనడం సమంజసమే.
అమ్మవారు మాతృస్వరూపిణియే కాదు, మన మేలు కోరే మన శ్రేయోభిలాషుల్లో మిత్రరూపముగా ఉండేది కూడా అమ్మవారే. మనలను ఒక కంట కనిపెడుతూ, తప్పులు చేయకుండా సరిదిద్దుతూ, కాపాడుతూ, ఆదుకుంటూ, కష్టసుఖాలను ఆనందాన్ని పంచుకుంటూ ఉంటుంది. కాబట్టి అమ్మవారు మిత్రరూపిణి అవుతుంది.
తాంబూలపూరితముఖీ దాడిమీ కుసుమప్రభా మృగాక్షీ మోహినీ ముఖ్యా మృడానీ మిత్రరూపిణీ.